నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తున్నారా? నాసిరకం ఉత్పత్తులు అంటగట్టి సేవ లోపానికి పాల్పడ్డారా? అయితే ఇక నుంచి మీ ఇంటి నుంచే వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేయొచ్చు. కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ ఇందుకోసం వాట్సాప్ చాట్ బాట్ సేవలను తీసుకొచ్చింది. వాట్సాప్ నెంబర్ 8800001915లో మొదట హాయ్ అని టైప్ చేయాలి. అక్కడ సూచనల ఆధారంగా వివరాలు నమోదు చేస్తే జాతీయ వినియోగదారుల కమిషన్ హెల్ప్ లైన్ లో ఫిర్యాదు నమోదవుతుంది. అనంతరం కేసు పరిష్కారం కోసం ఈ వివరాలు ఆయా జిల్లా వినియోగదారుల కమిషన్ కు పంపుతారు. కేసు పరిష్కారం అయ్యే వరకు అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తారు. దీంతో పాటు 1800114000 లేదా 1915 నంబర్కు కాల్ చేసి సైతం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఫిర్యాదు చేయవచ్చు. ప్రతిరోజు వేల ఫిర్యాదులు నమోదవుతుండగా అందులో పరిష్కారమైన కేసులకు సంబంధించిన వివరాలను కేంద్ర వినియోగదారులు మంత్రిత్వ శాఖ.